Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 5వ వచనం. ప్రియులారా, మానవుడు ఏదో ఒక సమయాన్ని, ఏదో ఒక సందర్భంలో భయపడుతూనే ఉన్నాడు. అయితే దైవ లేఖనము సెలవిస్తూ ఉంది, భయపడకుము, మనము ఆరాధించే దేవాతి దేవుడు మనకు తోడై ఉన్నాడు అని. నీవు జలములలో బడి దాటుతున్నప్పుడైనా, నీవు అగ్ని మధ్యన నడుస్తున్నప్పుడైనా నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. నిజమే, శ్రమలో మనకు తోడయ్యుండి మనల్ని విడిపించి మనల్ని గొప్ప చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. గనుక మీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచండి, ధైర్యముగా ఉండండి. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ డేవిడ్ రాజు గారు కాదు. మీకు.